ఇక ఆంధ్రజ్యోతిలో మరొక ఇంట్రెస్టింగ్ కథనం, హైదరాబాద్లో మంత్రి గారి మంత్రాంగం, ఆయన సంగతి కాస్త చూసుకోండి, ఏపీ ప్రభుత్వాన్ని అప్రమత్తం చేసిన టీ సర్కార్. ఆసక్తికరంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే బీసీ ఎస్సీ మంత్రుల మీద గురిపెట్టారా అనేటువంటి అనుమానం చాలా మందిలో ఉంది. పార్థసారథి లాంటి మంత్రులు బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సీనియర్ మంత్రి పార్థసారథి, అలాంటి మంత్రి ఒక కార్యక్రమంలో, ప్రైవేటు కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఆయన బహిరంగంగా పార్టీ శ్రేణులకి, నాయకత్వానికి క్షమాపణ చెప్పే వరకు ఆయన్ని వెంటాడారు. అది అయిపోయిన తర్వాత అంతకు ముందే వాసంశెట్టి సుభాష్ని సీఎం చంద్రబాబే నీ పనితీరు బాగోలేదు, నేను ఆల్టర్నేట్ చూసుకుంటాను అని బహిరంగంగా హెచ్చరించేటువంటి పరిస్థితి వచ్చింది. ఆయన సమీక్షా సమావేశంలో మాట్లాడి ఉండొచ్చు, కానీ ఆ వీడియో బయటకు తీసుకొచ్చి బహిరంగ బహిర్గతం చేసినటువంటి సందర్భం మనం చూసాం. వాసంశెట్టి సుభాష్, పార్థసారథి తర్వాత అచ్చెన్నాయుడు పేషీ అంతా అవినీతిమయమైపోయింది అని Telugudesam పార్టీ అనుకూల పత్రికల్లోనే కథనాలు వచ్చినాయి. తర్వాత వంగలపూడి అనిత పిఏ దందాలు సాగిస్తున్నారు అని నిన్న ఆ పిఏని తొలగించేదాకా వచ్చింది. ఈరోజు మరొక బీసీ మంత్రి, బహుశా అనగాని సత్యప్రసాద్ని దృష్టిలో పెట్టుకుని ఈ మొత్తం వ్యవహారం నడిపినట్టుగా కనిపిస్తుంది. ఆయనే హైదరాబాద్లోని ప్రముఖ హోటల్లో ఎక్కువ కాలం స్టే చేస్తూ ఉంటారు, వారంలో ఎక్కువ సమయం అక్కడే గడుపుతుంటారు, ఇక్కడికి వచ్చినా అదే రీతిలో వ్యవహరిస్తుంటారు. ఆయన మీద ఏకంగా తెలంగాణ గవర్నమెంటు హెచ్చరించిందంట. ఆంధ్రప్రదేశ్ చంద్రబాబుకు ఒక లేఖ కూడా రాశారట. ఏమని, మీ మంత్రి ఇక్కడ దందాలు చేస్తున్నారు, సెటిల్మెంట్లు సాగిస్తున్నారు, కట్టడి చేసుకోండి అని చెప్పారంట. చూడండి ఎక్కడ దాకా వెళ్ళిందో. ఆంధ్రప్రదేశ్ మంత్రులు ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో కూడా వేలెట్టి దందాలు చేసేదాకా వచ్చింది అని ఇప్పుడు అనగాని సత్యప్రసాద్ మీద ఆంధ్రజ్యోతి పరోక్షంగా గురిపెట్టినట్టుగా కనిపిస్తుంది. ఆయన తొలిసారి మంత్రి, బాగా కీలక పదవి, నిజం వాస్తవంగా రెవెన్యూ మంత్రి కాబట్టి కీలకమైనటువంటి పదవే. వారంలో మూడు రోజులు హైదరాబాద్లోనే స్టార్ హోటల్లో మకం, అక్కడే సెటిల్మెంట్లు, ఒక రోజంతా పంచాయతీలు పరిష్కారాలు, మిగిలిన రోజులు జోరుగా గానా బజానా. సరే, మంత్రి గురించి అనగాని సత్యప్రసాద్ గురించి ఏ రీతిలో ఆంధ్రజ్యోతి కథనం రాసింది చూడండి. ఎంతగా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి ఇదే వరుస, మంత్రి అయిన తర్వాత మరింత జోరు, ఏపీలో పని ఉన్న వారంతా అక్కడే బారులు, తెలంగాణ భూ వ్యవహారాల్లోనూ జోక్యం, ఆ మంత్రి తీరుపై తెలంగాణ సర్కారు నిఘా, శృతి మించుతోందంటూ బాబుకు సమాచారం. ఆంధ్రప్రదేశ్లో మరొక బీసీ మంత్రి దందాలు సాగిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్తో పాటు హైదరాబాద్లోనూ కథ నడుపుతున్నారు, హైదరాబాద్లోనూ సెటిల్మెంట్లు చేస్తున్నారు, హైదరాబాద్ వ్యవహారాలను జోక్యం చేసుకుంటున్నారు, ఆయన్ని కట్టడి చేయండి అంటూ తెలంగాణ ప్రభుత్వం చెప్పింది అన్నట్టుగా ఈ కథనం సారాంశం.
చూడండి ఎక్కడ దాకా వెళ్తున్నాయో వ్యవహారాలు, ఏ రీతిలో సాగుతున్నాయో దందాలు, ఎంత మోతాదులో పెచ్చరిల్లుతున్నదో వ్యవహారం. మరి ఇవన్నీ కట్టడి చేయలేకపోతే ఇక ముఖ్యమంత్రి ఎవరిని సంతృప్తిపరుస్తారు? ముఖ్యమంత్రి ఏమో నేను లెగిస్తే బెల్ట్ తీస్తా, కన్యార చేస్తున్నా, లేదంటే ఉగ్ర రూపం, ఎవరిని ఉపేక్షించం, సహించం, ఇలాంటి హెడ్డింగ్స్ అన్నీ మనం పత్రికలో చూస్తుంటాం. కానీ తీరా చూస్తే వ్యవహారం ఇక్కడే కాదు, హైదరాబాద్లో కూడా ఆయన క్యాబినెట్ సహచరుడే దందాలు సాగిస్తున్నారు అని వాళ్ళ అనుకూల పత్రికలోనే కథనాలు వచ్చేటువంటి పరిస్థితి. మరి ఎక్కడి వరకు దారితీస్తుంది ఇది?